హస్తినాపురానికి రాజు అయిన శంతన్ మహారాజు ధర్మ పరాయణుడు, ప్రజలకు ప్రీతికరమైన వాడు. ఒకసారి అతను తన రాజ్యంలో పర్యటన చేస్తూ గంగానది తీరానికి వచ్చాడు. అప్పుడు అతని చూపు ఓ అందమైన స్త్రీపై పడింది. ఆమె ఎవరో కాదు, స్వయంగా గంగాదేవి. అతను ఆమె అందానికి మంత్రముగ్ధుడై వెంటనే వివాహం చేసుకోవాలని అడిగాడు. గంగాదేవి ఒప్పుకుంది. కానీ ఒక ఘనమైన షరతు పెట్టింది. నీవు నన్ను ఏ సమయంలోనైనా ఏ ప్రశ్నలు అడగకూడదు, నేను చేసే దేనిని నన్ను ఆపకూడదు, ఇలా అనుమతిస్తేనే నీ భార్యగా అంగీకరిస్తా అన్న షరతు పెట్టింది. శంతన్ మహారాజ్ ఆమెపై ఉన్న ప్రేమతో ఆ షరతును అంగీకరించాడు. వివాహానంతరం వారికి మొదట కొడుకు జన్మించాడు. కానీ ఆశ్చర్యం ఏమిటంటే గంగాదేవి ఆ శిశువును నదిలో వేసేసింది. శంతన్ మహారాజ్ ఆశ్చర్యపోయాడు, బాధపడ్డాడు. కానీ మాట ఇచ్చిన వాడైనందున ఏమీ అడగలేదు. ఇదే తంతు ఏడు సార్లు జరిగింది. ఒక్కొక్కరుగా కొడుకులు పుట్టి ఒక్కొక్కరిని ఆమె గంగానదిలో వదిలేసింది. రాజు హృదయం తాళలేకపోయింది. తన మాటకు కట్టుబడి ఉండిపోయాడు. ఎనిమిదవసారి కూడా అదే చేయబోతుండగా రాజు తట్టుకోలేకపోయాడు. అతను గంగాదేవిని ఆపుతూ అడిగాడు, నీవు నా బిడ్డను ఎందుకు ఇలా చేస్తున్నావు? నీవు తల్లి కాదా? ఇదే మాతృత్వం అన్నాడు. అప్పుడే గంగాదేవి నవ్వింది. దేవి రూపంలో ప్రత్యక్షమై, నీవు ఇప్పుడు మాట తప్పావు, ఇప్పుడు నేను వెళ్ళిపోవాలి, కానీ నిజాన్ని విను. ఈ ఎనిమిది పిల్లలు అసలు దేవతలు, అష్టవసువులు అంటారు. ఒకరోజు వారు వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి వెళ్ళి అతని కామధేనువైన నందిని అనే ఆవును దొంగలించారు. వశిష్ఠుడు కోపంతో వారిని శపించాడు. వారంతా భయపడి క్షమాపణ చెప్పారు. అప్పుడు మహర్షి, మీరు జన్మిస్తే వెంటనే ముక్తి పొందాలి, కానీ ఒక పశువు ద్యుమ్, అతని పాపం ఎక్కువగా ఉంది, అతను పూర్తిగా భూమిపై జీవించాలి. ఆ వసువులు ప్రార్థన మేరకు నేను వారి తల్లి రూపంలో పుట్టి వారికి జన్మనిచ్చి వెంటనే ముక్తి కలిగించాను. ఈ ఎనిమిదవ వసువు ఎవరో తెలుసా? అతనే నీ పుత్రుడు దేవవ్రతుడు, భవిష్యత్తులో భీష్ముడిగా ప్రసిద్ధి చెందుతున్నవాడు. ధర్మరాజు యుధిష్ఠిరుడికి తాతగారు. భీష్ముడు తన జీవితంలో బ్రహ్మచర్యాన్ని పాటించాడు. రాజ్యానికి అత్యంత విశ్వాసంగా ఉండి మహాభారతంలో ఒక గొప్ప యోధుడిగా నిలిచాడు.